శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. పన్నెండు రాశులలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి యొక్క జాతకం ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతూ ఉంది, మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని గమనించినప్పుడు తులారాశి జాతకుల్లో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం మూడు పాదాలు కలిపి రా రీ రు రే రో తా తీ తూ తే అనే అక్షరాలతో ఉన్నటువంటి పేర్లు కూడా ఈ తులారాశిని గమనించవచ్చు. తులారాశి జాతకులకు ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే చాలా వైభవంగా ఉందని చెప్పవచ్చు. ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండు సరి సమానంగా ఉన్నాయి. అయితే తులారాశి జాతకులకు ముఖ్యంగా గురువు, శని, రాహు, కేతుల యొక్క సంచార గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఈ సంవత్సరం మనం గమనించినప్పుడు ముఖ్యంగా విశ్వావసునామ సంవత్సరంలో మరి గ్రహస్థితి చాలా మారుతూ ఉంది కాబట్టి గురుగ్రహం వీరికి మే పదమూడు వరకు, తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ నాలుగు వరకు ఈ సమయాలలో ఎనిమిది పది స్థానాలలో గురుస్థానం ఉంటున్నది, గురు సంచారం. ఈ గురు సంచారంతో కూడుకున్నటువంటి ఎనిమిది పది స్థానాలు అనుకూలంగా ఉండవు. ఈ సమయంలో వీరు దాదాపు కొత్త పెట్టుబడులు కానివ్వండి, కొత్త ఉద్యోగాల కోసం ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళడం కానివ్వండి, ఇటువంటి చేయకండి. మరి వీళ్లకు అనుకూలమైనటువంటి గురుగ్రహం పద్నాలుగు మే నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు, తర్వాత డిసెంబర్ ఐదో తేదీ నుండి సంవత్సరం మొత్తం వరకు కూడా తొమ్మిదో స్థానంలో ఉంటూ ఉంటాడు గురుగ్రహం. మరి తొమ్మిదో స్థానంలో గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేపట్టే పనులు, మొదలుపెట్టే వ్యాపారాలు అన్నీ కూడా విజయం వైపుకు ముందుకు వెళ్తూ ఉంటాయి. కాబట్టి బాగా గమనించండి. తర్వాత శనిగ్రహాన్ని శనిగ్రహం యొక్క పరిస్థితిని మనము తులారాశి జాతకులకు చూసినప్పుడు మార్చి ముప్పై నుండి ఏప్రిల్ పదిహేడు దాకా, తర్వాత అక్టోబర్ పదకొండు నుండి జనవరి పదో తేదీ దాకా ఐదవ స్థానంలో శనిగ్రహం ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఐదవ స్థానం అనేది అనుకూలంగా ఉండదు. కొన్ని అనుకూల అనుకోనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీరికి ఏప్రిల్ పద్దెనిమిది నుండి అక్టోబర్ పది వరకు, తర్వాత జనవరి పదకొండు నుండి సంవత్సరం మొత్తం కూడా ఆరవ స్థానంలో శని భగవానుడు అనుకూలంగా ఉంటాడు. కాబట్టి గత సంవత్సరం మీకున్నటువంటి వ్యాధులు ఈ సంవత్సరం ఉండవు. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతి యువకులు, వివాహాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతి యువకులకు, విదేశీ పర్యటనల గురించి ఎదురు చూస్తున్నటువంటి వారికి, అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అయితే రాహుగ్రహాన్ని గమనించినప్పుడు మే పదహారు దాకా ఆరో స్థానంలో రాహు ఉన్నాడు. తర్వాత ఐదో స్థానంలోకి వచ్చాడు. కాబట్టి రాహు యాభై శాతం అనుకూలంగా ఉన్నాడు మీ జాతకంలో. కేతుగ్రహాన్ని గమనించినప్పుడు కేతువు పన్నెండు పదకొండు స్థానాలలో ఉన్నాడు. కాబట్టి ఈ కేతుగ్రహం అనుకూలంగా ఉన్న సమయంలో ముఖ్యంగా మే పదిహేడు నుండి సంవత్సరం మొత్తం కూడా పదకొండో స్థానంలో కేతువు యొక్క స్థానం కనబడుతున్నది కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరము తులారాశి జాతకులను గమనించినప్పుడు May, June, July, August, September, October ఈ నెలల్లో మీరు పట్టిందల్లా బంగారంలాగా ఉంటూ ఉంటుంది. గతంలో ఎన్నడూ తీరనటువంటి కోరికలు ఇప్పుడు తీరుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రేమ వివాహాలు ముందుకు వస్తూ ఉంటాయి. సంతాన యోగం కనబడుతూ ఉంది. రైతన్నలకు చక్కని పంటలు పండే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా గతం కంటే ఈ సంవత్సరం ఆరోగ్య విషయం కూడా చాలా బాగా ఉంటుంది. గతంలో వీరికి ఉన్నటువంటి గర్భ సంబంధమైనటువంటి న్యూరో సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా దూరం అయిపోయి అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి కనబడుతుంది. అయితే తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రాల పరంగా చూసినప్పుడు చిత్తా నక్షత్ర జాతకులకు మరి విశ్వావసునామ సంవత్సరంలో చివరి నాలుగు మాసాలు కొంత కఠినంగా ఉంటుంది. స్వాతి నక్షత్రం జాతకులకు ఈ సంవత్సరం మొత్తం అనుకూలంగా ఉంది. విశాఖ నక్షత్రం జాతకులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిది మాసాలు కొంత కఠినంగానే వీరికి సమయం గడుస్తూ ఉంటుంది. అనుకోని ప్రమాదాలు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బంధుజన విరోధం లేకుండా బంధువులతో కలిసిమెలిసి సామూహికమైనటువంటి కార్యక్రమాలకు ముందుకు వెళ్ళండి. తర్వాత రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా వైభవంగా కనబడుతూ ఉంది. కళారంగాల వారికి, ముఖ్యంగా సినీ రంగంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తులారాశి జాతకులకు ఈ సంవత్సరం వైభవంగా కనబడుతూ ఉంది. అయితే వీరు ఇంకా విజయాలు పొందడానికి వీరికి ముఖ్యంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి, లక్ష్మీ నృసింహస్వామికి సంబంధించినటువంటి ఆరాధన, అర్చన, తర్వాత ఆ దానికి సంబంధించినటువంటి పారాయణం చేసుకుంటే మీకు ఇంకా గురు చరిత్ర అనే ఒక పుస్తకం ఉంటుంది. ఆ గురు చరిత్ర ద్వారా ప్రతిరోజు కూడా వీలైనంత వరకు తులారాశి జాతకులు పారాయణం చేసుకోండి. మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. తీరని కోరికలన్నీ కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం మీకు వైభవంగా ఉందని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి దూరంగా ఉన్నటువంటి మిత్రులు కూడా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి స్నేహం చేస్తూ ఉంటారు. అసలు మీ విలువ ఏమిటనేది ఇప్పుడు తెలుస్తూ ఉంటుంది. కుటుంబంలో మీకు గౌరవం కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి అన్ని విషయాలలో విజయాలు సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్. ఆదివారం తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి మరి ఈ చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు వాళ్ళు చూడకూడదు. మేష వృషభ మిథున రాశి వారికి గ్రహణం చూడరాదు, వారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇదే సంవత్సరము పాల్గొన శుక్ల పౌర్ణిమ మంగళవారం రోజున మరొక చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా మఖా పుబ్బా నక్షత్ర జాతకులు, కర్కాటక సింహరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడవద్దని చెప్పేసి మరి గ్రహణం యొక్క పరిస్థితిని చెప్తూ ఉన్నారు. తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకులను గమనించినప్పుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ఈ సంవత్సరము ముఖ్యంగా కర్తరి మే నాలుగవ తేదీ నుండి మే ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వాస్తుకర్తరు ఉంటుంది. తర్వాత జూన్ పదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ దాకా గురుమౌఢ్యం ఉంటుంది. తర్వాత పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రమౌఢ్యమి. తర్వాత ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ అంటే మే పదిహేనవ తేదీ గురువారం నుండి సార్త త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరంలో కూడా అంతర్వాహినిగా ప్రవేశించే ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ గ్రహస్థితిని గమనించినప్పుడు మామూలు వర్షాలు, ఆహార ధాన్యాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. రైలు, విమాన, రోడ్డు ప్రమాదాలు, బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం, పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు, మహిళలు క్రీడారంగంలో, విద్యారంగంలో రాణింపు ముందుకు పోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు, విడాకుల దాకా వెళ్ళే అవకాశం కూడా గ్రహస్థితిని బట్టి చెప్పవచ్చు. సినిమా రంగము, IT రంగంలో సరిగా అభివృద్ధి కనిపించడం లేదు. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరుగుతుంది. తర్వాత ఆషాఢ భాద్రపద మాసాలలో తుఫాన్లతో పాటు ప్రజలకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే అన్నిటికంటే శ్రేష్టం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి.
ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, వృత్తి విద్యలలో భారతదేశం యొక్క పేరు చాలా వైభవంగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి కొన్ని ఫలితాలను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ అన్ని విషయాలలో విజయం సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్.